రానున్న ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థులకు బీఫారాలను టీడీపీ అధినేత చంద్రబాబు అందజేశారు. అమరావతిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన చంద్రబాబు పార్టీ అభ్యర్థులతో రాష్ట్ర పునర్నిర్మాణం కోసం ప్రమాణం చేయించారు. అయితే టీడీపీ పోటీ చేస్తున్న స్థానాల్లో పలు చోట్ల చంద్రబాబు మార్పు చేర్పులు చేశారు. narasapuram నుంచి ఎంపీ టికెట్ ఆశించి భంగపడిన raghuramakrishnamrajuకు Undi శాసనసభ టికెట్ కేటాయించారు చంద్రబాబు. ఇప్పటికే అక్కడ అభ్యర్థిగా ప్రకటించిన సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజుకు టీడీపీ అధినాయకత్వం పార్లమెంటరీ నియోజకవర్గ పార్టీ బాధ్యతలను అప్పగించింది. ట్రిపుల్ ఆర్ కాకుండా మడకశిర నుంచి ఎంఎస్ రాజు, మాడుగుల నుంచి మాజీ మంత్రి బండారు సత్యనారాయణ పార్టీ బీఫారాలను దక్కించుకున్నారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు.